Welcome to RC time channel. నేను మీ రవిచంద్ర. ఈరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. మనము గౌరీబిదనూరు ప్రాంతంలో అంటే కర్ణాటక ప్రాంతంలో ఉన్నాము. ఒక పుట్టయ్య అనే ఒక రైతు తన టమోటా సాగు చేయడానికి వినూత్నమైన ఆలోచనలు చేస్తున్నారు. రెండోది ఎందుకు అంటే ఇప్పుడు కర్ణాటకలో మామూలు సహజంగానే మనం చాలా ఎండలు తక్కువ ఉంటాయని అనుకుంటాం, కానీ ఆంధ్ర కన్నా ఇక్కడ ఎక్కువ ఉన్నాయి. అంటే దాదాపు 40 డిగ్రీల పైనే ఉండడం వల్ల ఈ వేసవి కాలంలో వీళ్ళు టమోటా సాగు చేయడానికి కోసం అని చెప్పి ఒక వినూత్న పద్ధతిని ఆలోచించారు. అంటే ఎండ వేడి నుంచి టమోటా పంటను రక్షించుకోవడం ఒకటి, రెండోది ఒక 10 ఏళ్ల పాటు ఒకసారి కొనుగోలు చేస్తే అంటే ఎండ వేడి పైనుంచి పడినా కూడా మొక్కకు పడకుండా మొక్క సహజసిద్ధంగా బాగా ఎదగడానికి ఒకటి, రెండోది ఎండ వేడి నుంచి మొక్కను సంరక్షించుకోవడానికి ఒక తెల్లటి ఈ షేడ్ నెట్ని వేశారు. ఇది ఈ రైతు వినూత్నంగా ఆలోచన చేశారు. అసలు ఇలాంటి ఆలోచన ఎందుకు వచ్చింది ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న పుట్టయ్యనా, ఇప్పుడు టమోటా మీరు సాగు చేస్తున్నారు, ఇలాంటి షేడ్ నెట్ వేయాలనే ఆలోచన అసలు ఎందుకు వచ్చింది?
మేము లాస్ట్ ఇయర్ నుంచి 2 ఇయర్స్ నుంచి చేస్తున్నాం సార్. ఇది ఏమైతే పైరు పెట్టినామంటే ఇది వేయకపోతే పైరు చనిపోతుంది అన్నమాట. ఇప్పుడు ఎకరాకు దాదాపు 5,000 నుంచి 6,000 పైరు పడుతుంది. 5,000 నుంచి 6,000 పైరు పెట్టినప్పుడు మనం ఇది వేయకపోతే సుమారు 2,000 3,000 వెళ్ళిపోతూనే ఉంటుంది. హీట్కి, ఎండకి, ఎండ వేడికి వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకోసం ఇది వేస్తే దీని ద్వారా మనకి ఒక పైరు అనేది పోదు, 90% ఎక్కడ పోదు పైరు, ఆటోమేటిక్గా గ్రోత్ వచ్చేస్తుంది. అందులో కూడా ఇది కొద్దిగా కూల్ ఇస్తుంది కాబట్టి మా చెట్టు గ్రోత్ కూడా అట్లే వస్తుంది సార్, బాగుంటుంది.
ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఒక ఎకరాకి ఇలాంటి నెట్ వేయాలంటే ఎంత కావాలి అసలు మనకి?
ఎకరాకి 20 రోజులు కావాల్సి వస్తుంది.
20 రోజులు కావాలి.
20 రోజులు
ఒక రోలుకి ఎన్ని మీటర్లు వస్తుందా లేకపోతే కిలో?
100 మీటర్స్ వస్తుంది.
100 మీటర్స్
100 మీటర్స్ వస్తుంది. దీంట్లో క్వాలిటీలు 4 క్వాలిటీలు ఉంటాయి. ఇది వచ్చేసి అల్ట్రా వైలెట్ రేస్ కూడా దీన్ని రక్షించబడుతుంది మొక్క.
అంటే
అంటే యూవీ ద్వారా చెప్తుంది మనకి.
ఓకే,
ఇప్పుడు మామూలుగా మెష్ వచ్చేది వేరే ఉంటుంది, అది మీటర్ల వైజ్ వస్తుంది. అది తక్కువ క్వాలిటీ. ఇది దీంట్లో క్వాలిటీలో నా హై క్వాలిటీ
హై క్వాలిటీ వాడుతున్నారు మీరు, తెల్లది వాడుతున్నారు. అంటే తెల్లది వాడడం వల్ల ఎండ ఎక్కువ వేడి పడినా కూడా ఎనికి అంటే కిరణాల నుంచి మొక్కకు పడకుండా అందుకోసమని తెల్లది వాడుతున్నారు.
మొక్క పడకుండా మొక్కను సంరక్షిస్తుంది అన్నమాట, తెల్లదవుతుంది.
తెల్లది వాడుతున్నారు. ఇప్పుడు ఒక ఎకరాకి ఎంత కాస్ట్ అంటే మన ఖర్చు ఎంత వస్తుంది?
ఇది వచ్చేసి మేము లాస్ట్ టైం పర్చేస్ చేస్తాం, ఒత్తిగా పర్చేస్ 100 రోజు పర్చేస్ చేస్తాము. ఒక్క రోల్ వచ్చేసి 1150 రూపాయలు పడింది,
అంటే మనకి 100 మీటర్లు వచ్చేసి 1150 రూపాయలు పడుతుంది.
పడింది. అది ఏమో quality, high quality కాబట్టి.
High quality కాబట్టి. ఎన్ని ఎకరాలు మీరు సాగు చేశారు? ఇది
ఇప్పుడు ప్రజెంట్ అయితే 3 ఎకరాలు చేస్తాను సార్.
3 ఎకరాలు సాగు చేస్తున్నారు. ఒక్కసారి మనం ఇది కొనుగోలు చేస్తే ఎన్ని ఏళ్ళు ఉంటుంది?
ఏ 10 ఇయర్స్ దాకా వాడుకోవచ్చు సార్,
10 ఏళ్ళ వరకు వాడుకోవచ్చు. అంటే మనం మొక్క బాగా ఎదుగుదల వచ్చి కొంత పిండి వచ్చేదాకా పెట్టుకుంటాం, అయిపోతానే మరి రోల్ చేసి పెట్టుకుంటాం, స్టోర్ చేసుకుంటాం.
పెట్టుకుంటాం అంతే సార్. అట్లా రోల్ చేసి పెట్టేసి అట్లా స్టోర్ చేస్తాము. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ చేస్తాము, మళ్ళీ సీజన్లో స్టార్ట్ చేస్తాము, మళ్ళీ వేసుకుంటాం.
అంటే ఇది ఓన్లీ వేసవి కాలంలో మాత్రమే మనకు ఉపయోగపడుతుంది.
వేసవికాలంలో ఉపయోగపడుతుంది.
దీనివల్ల ఇప్పుడు ఈ వేసవి కాలంలో మామూలుగా మనం ఈ షేడ్ నెట్ వేయకోకుండా పండించే పంటకు కానీ ఈ షేడ్ నెట్ వేసిన తర్వాత కానీ దిగుబడి ఎట్లా ఉంటుంది?
దిగుబడి అంటే ఎండాకాలంలో ఛాలెంజింగ్గానే ఉంటుంది సార్. అది ఎండాకాలం అంటేనే ఛాలెంజింగే. కాకపోతే చెట్టు కాపాడుకొని గ్రోత్ వచ్చేదానికి సహాయపడుతుంది. ఇంకా దిగుబడి అంటారా, ఎండ తక్కువ ఉన్నప్పటికీ మనకు దిగుబడి అయితే ఆటోమేటిక్గా ఎక్కువ వస్తుంది. ఎండ ఎక్కువ ఉంటే దిగుబడి తగ్గుతూనే ఉంటుంది. ఎండాకాలంలో మాత్రం మోస్ట్లీ తగ్గుతుంది సార్, దిగుబడి మాత్రం తగ్గుతుంది. కానీ దీని ద్వారా కొంత దిగుబడి పెంచుకోవచ్చు అనే ఉద్దేశంతో
పెంచుకోవచ్చు. మెయిన్ ఏంటంటే మొక్క చనిపోదు, పొరపాటును కూడా చనిపోదు, ప్రతి మొక్క బతుకుతుంది.
మొక్క చనిపోదు, మొక్క పొరపాటున కూడా చనిపోతుంది. మొక్క బాగుంటుంది, ప్రతి మొక్క బతుకుతుంది.
దానికి తోడు మనం ఎందుకంటే తేమ కూడా తొందరగా ఆవిరి కాదు, అంటే భూమి ఆవిరి కాదు,
భూమి ఎవరు కాదు, ఎండ కూడా డైరెక్ట్ దాని మీద పడదు కాబట్టి మొక్క అట్లే గ్రోత్ వస్తూనే ఉంటుంది.
గ్రోత్ వస్తుంది, పచ్చగా ఉంటుంది కాబట్టి బాగా ఇది వస్తుంది. అంటే ఎన్ని రోజుల పాటు ఉంటుంది మీరు మొక్క నాటడానికి? ఎన్ని రోజులు పెడతారు ఈ షేడ్ నెట్?
అంతే, 1 మంత్ అండి, 1 month
1 month. 1 month. ఇప్పుడు అంటే దాదాపు పూత ఇప్పుడు అంతా మీ పొలం అంతా కూడా పూత వస్తుంది.
ఫ్లవర్ స్టేజ్ ఉంది. ఇప్పుడు ఇంకా మళ్ళీ రిమూవ్ చేస్తాం,
రిమూవ్ చేస్తారు. అవును, రిమూవ్ చేసినాక ఎండ ఎక్కువ అవుతుంది కదా, ఆయన తట్టుకుంటుంది మొక్క?
తట్టుకుంటుంది సార్, అప్పుడు తట్టుకుంటాం, అప్పుడు తట్టుకుంటాం.
అప్పుడు తట్టుకుంటుంది.
ఇప్పుడు ఎయిర్ వచ్చేసి కింద బాగా స్ప్రెడ్ అయిపోయింది, బాగా స్ట్రాంగ్ అయిపోయింది.
అంటే పూత.
అప్పుడు మొక్కకి ఏమి ఎంత ఎఫెక్ట్ పడదు.
ఇప్పుడు ఈ కర్ణాటక ప్రాంతంలో అంతా టమోటా పండించే వాళ్ళు ఇట్లే యూజ్ చేస్తారా?
చాలా చోట్ల ఉంది సార్ ఇది.
ఆహా,
కానీ రైతులు పాపం పెట్టుబడి భయపడి కొంతమంది వేయరు, కొంతమంది వేస్తారు. చాలా ఖర్చు వస్తుంది ఎకరాకి దాదాపు.
ఓకే ఓకే. ఆహా,
అంటే ఇది ఇది వేయాలంటే ఎకరాకు 3 లక్షల దాకా ఖర్చు
ఓకే, అంత ఖర్చు వస్తుందా పండించే టమోటా పంటకి?
వస్తుంది.
ఇప్పుడు వేసవిలో మీరు ఇలా షేడ్ నెట్ వేసి పండిస్తున్నారు కదా, దిగుబడి మామూలుగా ఎంత వస్తుందన్న మామూలుగా?
దిగుబడి ఎకరాకి 1000 బాక్సులు రావాలి సార్. 1000 బాక్సులు, 1000 బాక్సులు కంపల్సరీ వస్తాయి.
ఆహా, 1000 బాక్సులు.
15, 14,000 బాక్సులు, 1000 బాక్సులు వస్తుంది. ఎండాకాలం కాబట్టి ఛాలెంజింగ్ ఉంటుంది. 800 బాక్సులు వచ్చినా కూడా ఎక్కువే సార్ అది.
ఎక్కువే. మామూలుగా టమోటా ఇప్పుడు మీరంతా కర్ణాటకకు తోలుతారా, ఆంధ్రాకు తోలుతారా?
కర్ణాటక సార్, బాగేపల్లి అలాగే కోలారు.
కర్ణాటక, కోలార్. ఎట్లా ఉంది మార్కెట్ రేటు ఇప్పుడు? అంటే ఒకసారి.
ఎండాకాలంలో సీజన్లో రేట్ దొరుకుతుంది సార్. 350 నుంచి 1000 రూపాయల దాకా పోతుంది ఒక బాక్స్, 14,000 బాక్స్.
ఓకే ఓకే ఓకే, అంత రేట్ ఎక్కువ వస్తుంది కాబట్టి మీరు ఇంత ఖర్చు పెడుతున్నారు ఎండాకాలంలో, ఎండాకాలం కాబట్టి.
ఎండాకాలం కాబట్టి, ఎండాకాలం కాబట్టి. అదే మామూలు వేరే మామూలు సీజన్ అయితే మనం ఖర్చు చేసిన ఎకరాకు 1200 బాక్సులు కూడా వస్తాయి.
ఓకే. ఆహా, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మీకు ఎక్కువ,
సీజన్ కాబట్టి సీజన్లో మనకి దిగుబడి ఎక్కువ వస్తుంది సార్. అన్ సీజన్లో దిగుబడి తగ్గుతుంది. దీని ద్వారా మనం దిగుబడి ధర ఎక్కువ పెరుగుతుంది, దిగుబడి తగ్గుతుంది, దిగుబడి తగ్గుతుంది, ధర ఎక్కువ పెరుగుతుంది.
కానీ ధర ఎక్కువ పెరుగుతుంది, ధర ఎక్కువ పెరుగుతుంది కాబట్టి ఈ ఖర్చు పెట్టినా ఈ పెట్టుబడి పెట్టినా ఇబ్బంది లేదు రైతుకి.
అవును సార్,
ఆహా, ఇప్పుడు ఇది ఏమన్నా టమోటా రకమాలు ఏమైనా ఉన్నాయా ఇవి?
అవును సార్, ఉన్నాయి సార్.
ఏ రకం ఇది?
ఇది వచ్చేసి సాహో sir.
సాహో. Okay Okay. అంటే చెట్టు స్ట్రైట్గా పెరుగుతుందా, అంతే ఉంటుందా?
లేదు పెరుగుతుంది సార్, పెరుగుతుంది.
పెరుగుతుందా?
ఇంకా జస్ట్ ఇంత 20 days, 25 days అయింది కాబట్టి
ఇప్పుడు దానికి మళ్ళీ మీరు కట్టెలు కడతారా?
దారాలు కట్టేసి కట్టలు కట్టి మళ్ళీ దారాలు లాగుతాం మనం.
ఓహో, ఈ షేడ్ నెట్లు తీసేసినాక దానికి మళ్ళీ కట్టి కట్టి మళ్ళీ దారాలు కడతారు.
దారాలు తీగ తీగ కడతాం. తీగ కట్టినప్పుడు చెట్టు గ్రోత్ వస్తూనే ఉంటుంది.
ఓకే ఓకే. అంటే ఫస్ట్ మీరు మొక్క కాపాడుకోవడానికి ఈ షేడ్ నెట్, ఈ మొక్క సరిగ్గా బతికినాక అంటే పూత వచ్చినాక తీసేస్తారు, తీసేసి మళ్ళీ కట్టెలు కడతారు, మొత్తం అంతా దారాలు కడతారు, దారాలు కట్టుకొని పోతారు.
3 మంత్స్ ఉంటుంది. షేడ్ నెట్ అంతే సార్. కట్టలు కట్టేస్తాం ఆల్రెడీ. దారాలు కట్టుకొని తీగ కట్టేసి, తీగ కట్టేసిందంటే ఇంకా అది 3 మంత్స్ వస్తూనే ఉంటుంది గ్రోత్.
ఓకే ఓకే ఓకే.
చూశారు కదండి, ఈ రైతు ఎవరైతే ఇది తన వినూత్న ఆలోచన ఇది. ఎందుకంటే వేసవిలో అనేది టమోటా ఏదైనా కానీ ఏ పంటలైనా కూడా దిగుబడి తక్కువ ఉంటాయి కాబట్టి ఆటోమేటిక్గా దిగుబడి తక్కువ ఉన్నప్పుడు మార్కెట్లో డిమాండ్ ఎక్కువ ఉంటుంది. ఆ డిమాండ్ తగ్గట్టుగా రేట్ ఎక్కువ వస్తుంది కాబట్టి దాని తగ్గట్టుగా పండించాలనే కొంత ఇది రైతుకి ఖర్చుతో కూడుకున్న పెట్టుబడి ఖర్చుతో కూడుకున్న పని అయినప్పటికీ కూడా అతను ఇది కొత్త ఆలోచన. వాస్తవంగా అంటే ఇలాంటి తెల్లటి షేడ్ నెట్ చేయడం వల్ల ఇది 10 ఏళ్ల పాటు ఉంటుంది. రెండో 10 ఏళ్ల పాటు వేసవిలో మాత్రమే మనకు అవసరం అవుతుంది, మిగిలిన సందర్భాల్లో ఇది అవసరం కూడా లేదు. రెండోది ఈ షేడ్ నెట్ చెడిపోయేది కూడా కాదు కాబట్టి కొంత ఇది చాలా క్వాలిటీది కూడా తెచ్చుకున్నాడు కాబట్టి రైతు ఒక 10 ఏళ్ళ వరకు వాడడం వల్ల పెద్ద పెట్టుబడి ప్రారంభంలో మాత్రమే ఎక్కువ ఉంటుంది, తర్వాత అవసరమే పెట్టుబడి అవసరం ఉంటుంది కాబట్టి. రెండోది మొక్క బతికితే మంచి దిగుబడి వస్తే అన్ని విధాలా ఉపయోగం కాబట్టి రైతు పెడుతున్నారు. మరి కర్ణాటక ప్రాంతంలో అంతా కూడా ఇది అంతా ఎక్కడ చూసినా కూడా ఒక తెల్లని చీర, అంటే పంట పొలాల్లో అంతా కూడా ఒక తెల్లని చీర పరిచినట్లుగా కూడా ఇదంతా కనిపిస్తుంది మనకి. కాబట్టి రైతులు ఎప్పటికప్పుడు పంటల సాగులో కొత్త కొత్త విధానాలని కొత్త కొత్త ఆలోచనలు చేస్తున్నారు. మరి కర్ణాటక రైతులు మాత్రం ఈ ప్రాంతంలో విస్తారంగా పండించే టమోటా రైతులంతా కూడా ఇలాంటి తెల్లని షేడ్ నెట్లు వేసి చిన్న మొక్క నుంచి మొగ్గ దశ వచ్చేంత వరకు కూడా వీటిని వాడుతున్నారట. ఇది సాహో రకం టమోటా సాగు. కానీ రైతుల ఆలోచన అయితే బాగుంది. ఇది రైతులకు అన్నిటికీ కూడా ఉపయోగపడే అవకాశం అయితే ఉంది. మంచి ధర రావడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి వేసవి కాలంలో ఈ షేడ్ నెట్ వాడడం వల్ల రైతులకి అన్ని విధాలుగా కూడా ఉపయోగం ఉందని రైతు మాటల నుంచి కూడా మనం తెలుసుకుంటున్నాం. మరో కొత్త వీడియోతో మరోసారి మీ ముందుకు వస్తాను. నమస్తే.